తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి రవి శత్రుగ్రహ నీచపట్టి ఉన్నాడు. అందువలన శత్రుక్షేత్రంలో కూడా ఉన్నాడు. కాబట్టి ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాల నుంచి మీకు కాస్త వ్యతిరేకత అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం బాగున్నప్పటికీ కూడా మా ఆరోగ్యం బాగుండలేదండి, ఏదో కొంచెం మనస్తాపంగా ఉంది అనేటటువంటి ఆలోచనలో మీరు ఉంటారు. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మీరు జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి తులారాశి వారికి. ఏమంటే మేము ఇంతవరకు కోర్టుల్లో కేసులు వేసుకున్నామండి, ఇంతవరకు బెంచ్ మీదకి రావట్లేదండి అనేటటువంటి వాళ్ళు మీకు పిలుపు వచ్చింది. మీకు ప్రమాణ స్వీకారాలు కూడా కోర్టుల్లో చేయించారు. నేను చెప్పేదంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను, ఇలాగా ఇంకా కేసు ఇప్పుడే మొదలవుతుందన్నమాట. కాబట్టి ధనస్థానానికి వచ్చేసరికి ధనంలో మనకి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా అంత అనుకూలంగా లేవు. కాబట్టి ఆదాయం విషయంలో మీకు చాలామందికి ఉద్యోగాలు ఊడిపోయినాయి ఈ యొక్క తులారాశి వారికి. అలాగే మోకాళ్ళ నొప్పులు అధికమవుతాయి ఈ నెలలో. ఇక ఇంటి పనులు, వంట పనులు చక్క పెట్టుకోవడం, ఇలాంటి వ్యవహారాల్లో మిమ్మల్ని మీరు బిజీగా చేసుకోవడం, మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే కోర్టు చుట్టూ యాత్రలు, తీర్థయాత్రలాగా తిరగడం అనేటటువంటిది మీకు కొద్దిగా ఇంకా కొంతకాలం జరుగుతుంది. ఇప్పుడే మొదలైందనమాట అసలు పెళ్ళి, కోర్టు పెళ్ళి. ఆ విధంగా ఈ యొక్క తులారాశి వారి పిల్లలందరినీ కూడా మీరు గారాబం చేసేయడం వల్ల చెడగొట్టుతున్నారు అని మిమ్మల్ని క్లియర్గా చెప్పొచ్చు. మీ జీవితాలు ఎలాగో పోయినాయి, మీకు ఎవరిచ్చారు అసలు పిల్లల్ని గారాబంగా పెట్టి చెడగొట్టే హక్కు? Because మా పిల్లలండి అంటారు, ఎవరు మీ పిల్లలు అసలు? టీచర్స్ని కొట్టనివ్వరు, టీచర్స్ని తిట్టనివ్వరు, టీచర్స్ మీద కేసులు వేస్తారు, టీచర్లు చెప్పడం వదిలేస్తారు, ఇంకెవరు చెప్తారు? అందువల్ల పోరంబోకులుగా తయారవుతారు పిల్లలు. They become they will become vagabonds. అత్యంత ఈ యొక్క గారాబంగా చెప్పేటటువంటి ఈ తత్వాన్ని కనుక మార్చుకోకపోతే మీ పిల్లల్ని మీరే సర్వభ్రష్టత్వం, మీ జీవితం ఎలాగో అయిపోయింది, మీకు ఎలాగో పూర్వజన్మ పుణ్యం వల్ల ఏదో లాక్కెళ్ళిపోయారు మీ జీవితం. పిల్లల్ని చెడగొట్టకండి దయచేసి తులారాశి వాళ్ళు. ఈ రకంగా ఎందువలన క్లియర్గా చెప్తోంది శాస్త్రము. పంచమంలో ఉన్నటువంటి రాహుగ్రహం పిల్లల్ని చెడగొట్టడమే. మీరు వాళ్ళు మీ గారాబం వల్ల మీకు అంతా కూడా హెడేకలు క్రియేట్ చేసి అన్నీ కూడా వాళ్ళు చదువుకోకుండా మీకు మనశ్శాంతి లేకుండా చేయడం అనేటటువంటిది జరుగుతుంది. So be careful, okay. And longevity of life అనేటటువంటిది మీకు బాగా పెంచుకుంటారు. మంచి ఆరోగ్యకరమైనటువంటి హ్యాబిట్స్ ఇవన్నీ కూడా పెంచుకుంటారు. కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకోండి. ఈ పరిహారాల్లో రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జపం చేసుకోండి, లేదా ఆ యొక్క హోమాన్ని చేసుకోండి. ఆ విధంగా ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు రాహు శాంతించడం ద్వారా పూర్తవుతాయి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం రాహవే నమః అంటూ మీరు జపం చేసుకోవడం ద్వారా, ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.